వాహనాల ఫ్యాన్సీ నెంబర్లపై తెలంగాణలో క్రేజ్ తెగ పెరిగిపోతోంది. టీఎస్ నుంచి టీజీగా మారిన తర్వాత అది మరింత ఎక్కువైంది. లక్షలు కుమ్మరించి ఫ్యాన్సీ నెంబర్స్ ను కొంటున్నారు వాహనదారులు. దీంతో రవాణా శాఖకు కాసుల పంట పండుతోంది. ఇంతకీ టీజీ నెంబర్లకు క్రేజ్ పెరగడానికి కారణమేంటి? Let's watch.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రవాణా శాఖలో కీలక నిర్ణయాలను తీసుకుంది. వాహనాల నెంబర్ ప్లేట్స్ కోసం రాష్ట్ర కోడ్ను టీఎస్ నుంచి టీజీగా మార్చింది. తెలంగాణ అస్తిత్వాన్ని ప్రతిబింబించేలా టీజీకి మార్చినట్లు చెప్పారు సీఎం రేవంత్. అయితే టీజీ కోడ్లో వస్తున్న ఫ్యాన్సీ నెంబర్లకు విపరీతమైన డిమాండ్ కనిపిస్తోంది. కొత్త వాహనాలు కొన్నవాళ్లు ఫ్యాన్సీ నెంబర్ ప్లేట్ కోసం భారీగా ఖర్చు చేస్తున్నారు. దీంతో ఈ ఏడాది ఇంతవరకు రికార్డు స్థాయిలో ఎనభై ఆరు కోట్ల రూపాయల ఆదాయం సమకూరినట్లు చెబుతున్నారు రవాణా శాఖ అధికారులు. ఫ్యాన్సీ నెంబర్లపై క్రేజ్ ఎంతగా ఉందంటే రవాణా శాఖకు రోజుకు సగటున కోటి రూపాయలకు పైగా ఆదాయం సమకూరుతోంది. తమకు కావాల్సిన రిజిస్ట్రేషన్ నెంబర్ కోసం ఎంతైనా వెచ్చించడానికి వెనకాడడం లేదు వాహనదారులు. దీంతో ఆన్లైన్లో నిర్వహిస్తున్న వేలంలో ఫ్యాన్సీ నెంబర్లు లక్షల రూపాయలు పలుకుతున్నాయి. గత ఏడాది మార్చి నుంచి నవంబర్ వరకు ఆరు లక్షల అరవై ఎనిమిది వేల మూడు వందల ఎనభై కొత్త వాహనాల రిజిస్ట్రేషన్లు జరిగాయి. ఈ ఏడాది మార్చి నుంచి నవంబర్ వరకు ఏడు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల పంతొమ్మిది వాహనాలు రిజిస్టర్ అయినట్లు గణాంకాలు చెబుతున్నాయి. అంటే గత ఏడాది కంటే ఈసారి యాభై ఏడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది వాహనాలు అధికంగా రిజిస్టర్ అయ్యాయి. ప్రతి ఏడాది కొత్త వాహనాల కొనుగోళ్లు పెరుగుతుండగా దానికి తగ్గట్లుగానే ఫ్యాన్సీ నెంబర్ల కోసం పోటీ కూడా పెరుగుతోంది. తమ వాహనాలకు లక్కీ నెంబర్ ఉంటే కలిసి వస్తుందన్నది కొంతమంది నమ్మకం. అందుకే ఫ్యాన్సీ నెంబర్ల కోసం పోటీ పడుతూ ఉంటారు. కొన్ని నెంబర్ల కోసం వేలంలో పది నుంచి పదిహేను లక్షల రూపాయల వరకు వెచ్చించడానికి వెనకాడడం లేదు. ఓ రకంగా వాహనం విలువలో పదిహేను నుంచి ఇరవై శాతం వరకు ఫ్యాన్సీ నెంబర్ మీద ఖర్చు చేస్తున్నారు. ఇటీవల ఖైరతాబాద్ రవాణా శాఖలో జరిగిన ఫ్యాన్సీ నెంబర్ల వేలంలో ఓ పారిశ్రామికవేత్త తన ఎనభై లక్షల కారుకు పదకొండు లక్షలు ఖర్చు చేసి ఫ్యాన్సీ నెంబర్ దక్కించుకున్నాడు. ఖైరతాబాద్ ఆర్టీఏ జోన్ గతవారం నిర్వహించిన వేలంలో T G zero nine D triple zero one number అత్యధిక ధర పలికింది. పదకొండు లక్షల పదకొండు వేల నూట పదకొండు రూపాయలు చెల్లించి ఆ నెంబర్ దక్కించుకున్నారు వ్యాపారవేత్త రుద్రరాజ్ రాజీవ్. ఇక ఆన్లైన్ సిరీస్గా పిలిచే T G zero nine C double nine double nine number ఏడు లక్షల పంతొమ్మిది వేల రూపాయలు పలికింది. Triple zero one, triple zero nine, double nine double nine, triple zero five, double zero double seven, double zero double nine వంటి ఫ్యాన్సీ నెంబర్లు లక్షలు పలుకుతున్నాయి. వాటితో పాటు ఎయిట్ జీరో డబుల్ ఫైవ్ వంటి ప్రత్యేక నెంబర్లు, తమ బర్త్డే, మ్యారేజ్ డే డేట్స్ సూచించే నెంబర్లు, తమకు కలిసొచ్చే నెంబర్ల కోసం వేలు ఖర్చు చేస్తున్నారు వాహనదారులు. ముఖ్యంగా హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి జిల్లాల్లోనే ఫ్యాన్సీ నెంబర్లకు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. మిగతా జిల్లాల్లో ఫ్యాన్సీ నెంబర్ల కోసం ఇంతగా పోటీ పడడం లేదు. రవాణా శాఖకు ఏడాది మొత్తం లభించే ఆదాయంలో ఇరవై శాతం వరకు ఫ్యాన్సీ నెంబర్ల ద్వారానే వస్తోందంటున్నారు అధికారులు. లైఫ్ ట్యాక్స్ రూపంలో అత్యధిక ఆదాయం లభిస్తుండగా ఆ తర్వాత స్థానంలో ఫ్యాన్సీ నెంబర్ల వేలం నిలుస్తోంది. మొత్తానికి వాహనాలకు ఫ్యాన్సీ రిజిస్ట్రేషన్ నెంబర్ల క్రేజ్ రవాణా శాఖకు కాసుల పంట పండిస్తోంది.